సెక్యూరిటీ గార్డ్ రాకతో అర్జున్ మరియు మధురిమల మధ్య ఏర్పడిన ఆ ప్రత్యేకమైన క్షణం చెదిరిపోతుంది. ఇద్దరు ఒకరినొకరు ఏం మాట్లాడాలో తెలియక కొంచెం ఇబ్బందిగా కిందకి దిగి వస్తారు. ఆ నిశ్శబ్దంలో వారి హృదయ స్పందనలు మాత్రమే వినిపిస్తాయి. అర్జున్ తన మనసులోని మాటలను చెప్పలేకపోయినందుకు కొంచెం నిరాశగా ఉంటాడు. మధురిమ మాత్రం అతని మాటల కోసం ఆతృతగా ఎదురుచూస్తూ ఉంటుంది. టెర్రస్ పై మొదలైన వారి ప్రేమ సంభాషణ అర్ధాంతరంగా ఆగిపోయింది. చెప్పాలనుకున్న మాట పెదవులపైనే ఉండిపోయింది. ఇప్పుడు వారి మధ్య ఏం జరుగుతుందో చూడాలి. అర్జున్ మరియు మధురిమల మధ్య పెరుగుతున్న సాన్నిహిత్యం లాస్యను మరింత కలవరపరుస్తుంది. అర్జున్ను ఎలాగైనా తన సొంతం చేసుకోవాలని ఆమె ప్లాన్ వేస్తుంది. విక్రమ్తో కలిసి వారిద్దరి మధ్య అపోహలు సృష్టించడానికి ప్రయత్నిస్తుంది. లాస్య విక్రమ్తో, చూశావా విక్రమ్, అర్జున్ ఆ మధురిమతో చాలా క్లోజ్గా ఉంటున్నాడు. ఇది నాకు నచ్చటం లేదు. మనం ఏదో ఒకటి చెయ్యాలి. విక్రమ్, నువ్వేం చేయాలనుకుంటున్నావు లాస్య? లాస్య, వాళ్ళిద్దరి మధ్య గొడవలు పెట్టాలి. అప్పుడే అర్జున్ మధురిమకు దూరమవుతాడు. మధురిమ ఇంటికి వెళ్ళిన తర్వాత కూడా అర్జున్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది.
అతని కళ్ళల్లో కనిపించిన ప్రేమభావం ఆమెను కలవరపరుస్తుంది. వారిద్దరూ కలిసి గడిపిన చిన్ని చిన్న క్షణాలు ఆమెకు ఒక అందమైన కలలా అనిపిస్తాయి. త్వరలో అర్జున్ తన ప్రేమను వ్యక్తం చేస్తాడని ఆమె ఆశిస్తూ ఉంటుంది. అర్జున్ మాత్రం తన గతం గురించి ఆలోచిస్తూ ఉంటాడు. ప్రేమలో ఎదురైన బాధ అతనిని ఇంకా వెంటాడుతూనే ఉంది. మధురిమను ఇష్టపడుతున్నప్పటికీ మళ్ళీ అలాంటి బాధను అనుభవించటానికి అతను భయపడతాడు. తన మనసులోని భావాలను ఎలా వ్యక్తం చేయాలో అతనికి అర్థం కాదు. అర్జున్ తనలో, నేను మధురిమని నిజంగా ఇష్టపడుతున్నాను. కానీ నా గతం ఒకవేళ మళ్ళీ అన్నీ తప్పు జరిగితే నేను ఆమెను బాధ పెట్టలేను. ఆఫీస్లో ఒకరోజు ఒక చిన్న పార్టీ జరుగుతుంది. ఒక ఉద్యోగి పుట్టినరోజు కావటంతో అందరూ కలిసి సెలబ్రేట్ చేసుకుంటారు. అర్జున్ మరియు మధురిమ కూడా అక్కడ ఉంటారు. డ్యాన్స్ చేసే సమయంలో అనుకోకుండా వారిద్దరూ చాలా దగ్గరవుతారు. ఆ క్షణంలో వారి మధ్య ఒక ప్రత్యేకమైన కెమిస్ట్రీ ఏర్పడుతుంది. లాస్య ఇది చూసి మరింత కోపంగా ఉంటుంది. విక్రమ్ అర్జున్ను ఒంటరిగా చూసి అతనితో మాట్లాడటానికి ప్రయత్నిస్తాడు. మధురిమ గురించి తప్పుగా చెప్పి అర్జున్ను ఆమెకు దూరం చేయటానికి ప్రయత్నిస్తాడు. విక్రమ్, అర్జున్, నువ్వు ఆ మధురిమని ఎక్కువగా నమ్ముతున్నావు. కానీ ఆమె అంత మంచి అమ్మాయి కాదు. జాగ్రత్తగా ఉండు.
అర్జున్ విక్రమ్ మాటలను నమ్మడు. మధురిమ మంచిదని అతనికి తెలుసు. ఆ పార్టీ తర్వాత అర్జున్ ఒక ముఖ్యమైన నిర్ణయం తీసుకుంటాడు. తన భయాలను అధిగమించి మధురిమతో తన ప్రేమ చెప్పాలని నిశ్చయించుకుంటాడు. సరైన సమయం మరియు స్థలం కోసం అతను ఎదురు చూస్తూ ఉంటాడు. మధురిమ అర్జున్ నుండి ఒక ప్రేమ సందేశం కోసం ఎదురు చూస్తూ ఉంటుంది. టెర్రస్ పై జరిగిన అసంపూర్ణమైన సంభాషణ ఆమెను కలవరపరుస్తూ ఉంటుంది. అర్జున్ తన మనసులోని మాటను ఎప్పుడు చెప్తాడా అని ఆమె ఆతృతగా ఎదురు చూస్తూ ఉంటుంది. లాస్య తన ప్లాన్లో భాగంగా మధురిమ గురించి అర్జున్కు ఒక తప్పుడు ఈమెయిల్ పంపుతుంది. దానిలో మధురిమ వేరే వ్యక్తితో క్లోజ్గా ఉన్నట్టు ఫోటోలు ఉంటాయి. అర్జున్ అది చూసి ఒక్కసారిగా షాక్ అవుతాడు. ఆ ఫోటోలు చూసిన తర్వాత అర్జున్ చాలా కలత చెందుతాడు. మధురిమ తనను మోసం చేస్తుందని అతను అనుకుంటాడు. తన ప్రేమను చెప్పాలనే ఆలోచనను విరమించుకుంటాడు. మధురిమ మాత్రం అర్జున్ నుండి ఎలాంటి స్పందన లేకపోవటంతో బాధపడుతుంది. వారిద్దరి మధ్య ఒక పెద్ద అపార్థం మొదలవుతుంది. అర్జున్ మరియు మధురిమల ప్రేమ కథ ఒక ఊహించని మలుపు తిరిగింది. లాస్య యొక్క కుట్ర వారి మధ్య అపార్థాలను సృష్టించింది. వారి ప్రేమ గెలుస్తుందా లేక ఈ అపార్థాలకే బలైపోతుందా చూడాలి.